ఎలక్ట్రిసిటీ బోర్డు తెలుసు కదా, Transco Genco, TS Transco, TS Genco. So ఈ ట్రాన్స్కో టిఎస్ ట్రాన్స్కో ఎంప్లాయ్ అయినటువంటి ఎవరు ఇతను, అమర్ సింగ్ అనే ఇతను రాజేంద్ర నగర్ పరిధిలో పనిచేస్తున్నాడు. ఇతను ఒక అపార్ట్మెంట్కు ట్రాన్స్ఫార్మర్ పెట్టడానికి, ఇన్స్టాలేషన్ చేయడానికి, కాంట్రాక్ట్ పని చేయడానికి, ఇన్స్టాలేషన్కు కాంట్రాక్ట్ ఇవ్వడానికి అతను ఆ కాంట్రాక్ట్ నుంచి 30,000 లంచం అడిగాడు అనమాట. అయితే దీన్ని అతను మెల్లగా వెళ్ళేసి అతను ఏసీబీ వాళ్ళకి చెప్పినాడు. ఏసీబీ వాళ్ళు వచ్చేసి అతన్ని అరెస్ట్ చేసినారు. అరెస్ట్ చేసి అతన్ని నాంపల్లిలో ఉండేటువంటి ఏసీబీ కోర్టుకు ప్రొడ్యూస్ చేసినాడు. ఆ తర్వాత ఏమవుతుంది, అతను రిమాండ్ అవుతుంది. రిమాండ్ అంటే మినిమం 3-4 మంత్స్, లేకుంటే సపోజ్ ఛార్జ్షీట్ వెంటనే వేసేసారు నెల రోజుల్లో. సో నెల రోజులు ఛార్జ్షీట్ అనేది వేసేస్తే ఓ నెల 10 రోజులు 15 రోజుల్లో, ఓ 10-15 రోజుల్లో ఛార్జ్షీట్ వేసిన 10-15 రోజుల్లో బెయిల్ రావడానికి అవకాశం ఉంది. ఆ తర్వాత ఇక కోర్టు చుట్టూ వాయిదాలు తిరుగుతుంటాయి. తక్కువలో తక్కువ అంటే నేరం కింద రుజువు అయిపోతే ఇది కరెక్ట్. ఇప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ వీళ్ళు బెయిల్ తీసుకున్న తర్వాత ఆ కంప్లైంట్ ఇంటికి పోయి రిక్వెస్ట్ చేసి అది ఇది చేస్తూ అంటారు అనమాట. అది ఏ పనులైనా అవి ఏ చేసినా కూడా ఒకవేళ కంప్లైంట్ గినా కోర్టు ముందు గిన సాక్ష్యము మళ్ళీ తిరిగేసి చెప్పాడు అనుకోండి, ఏసీబీ వాళ్ళకి ముందు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇంకో విధంగా చెప్పినట్టు అతని జైల్లో అయింది మళ్ళీ. ఎందుకంటే రీసెంట్నే ఇదే ఏసీబీ కోర్టు ఒకరికి కంప్లైంట్కి సంవత్సరము పనిష్మెంట్ ప్లస్ 5,000 ఫైన్ వేసింది. సో ఇట్లాంటి వాతావరణం ఉన్నప్పుడు సో ఎవరైతే కంప్లైంట్ ఇచ్చేటప్పుడు వాళ్ళు అన్ని విధాలుగా ఆలోచించుకోవాలో, వాళ్ళు అదే స్టాండ్ పైన లాస్ట్కు కేసు కంప్లీట్ అయ్యేంత వరకు అదే స్టాండ్ పైన ఉండాలి. ఏమాత్రం స్టాండ్ మారిస్తే వాళ్ళకు అంటుకుంటుంది. సో కాబట్టి ఇతను రామ్ సింగ్ అనే అతను assistant engineer, Gandhamguda substation under Himayat Sagar section in Rajendra Nagar, Hyderabad. ఈ మెహదీపట్నం దగ్గర రాజేంద్ర నగర్ ఆ ఏరియాలో ఇతను 30,000 లంచం తీసుకుంటూ ఇతను పట్టుబడ్డాడు అనమాట. సో కాబట్టి ఆ తర్వాత ఇతన్ని అది కేసు రిజిస్టర్ అయిపోయిందని there are 2 types. ఒకటేమో court criminal case, ACB case, అవన్నీ కూడా అదో వింగు. ఇప్పుడు basing on this FIR register చేసినారు కదా వాళ్ళు ఏసీబీ వాళ్ళు, దానిపైన ఇప్పుడు అతనికి ఛార్జ్షీట్ అనేది ఇస్తుంది డిపార్ట్మెంటల్ ప్రొసీడింగ్స్. డిపార్ట్మెంట్ వాళ్ళు ఇనిషియల్గా చేసేదేమో అతను సస్పెండ్ చేస్తారు, ఆ తర్వాత ఛార్జ్షీట్ ఇస్తారు. ఛార్జ్షీట్ ఇచ్చిన తర్వాత ఇంకా క్లియర్ కేసు అది. ఎందుకంటే అది ఏసీబీ వాళ్ళు పట్టించిండేదంటే ఇంకా క్లియర్ కేసు అది. కాబట్టి ఇదన్నీ రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేస్తారు. అదే. సో ఇది పనిష్మెంట్ అనేది ఏదైతే ఏసీబీ కోర్టు నాంపల్లి ఉందో అది తక్కువలో తక్కువ అంటే ఒక 15 అయితే పడుతుంది. ఇది నేరము రుజువు అయినప్పుడు మాత్రమే, రుజువు కాకుండా ఏం లేదు. రుజువు కాకుండా పోవడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే ఆ కంప్లైంట్ ఎవడైతే ఇచ్చినాడో అదే స్టాండ్ పైన వాడు ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా 100కి 95% అందరికీ కూడా పనిష్మెంట్స్ పడతాయి. అందులో ఈ మధ్య కాలంలో తెలుసు కదా, అంతా వీడియోలు గీడియోలు అన్నీ ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి వాటికి so there are two punishment. ఒకటేమో సర్వీస్ నుంచి రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ అవ్వచ్చు, లేకుంటే డిస్మిస్ ఫ్రమ్ సర్వీస్ అవ్వచ్చు ఒకటి. రెండు, కోర్టులో కూడా 10 ఏళ్ళు జైలు పడవచ్చు. తర్వాత మళ్ళీ వాళ్ళు హైకోర్టుకు అప్పీల్ వేస్తారు, అది వేరే విషయము. అయితే ఇలా డిపార్ట్మెంట్లో కూడా సపోజ్ కోర్టులో తొందరగా ఈ పనిష్మెంట్ తొందరగా హీరింగ్ జరగలేదు, ఫైనల్ అవ్వలేదు అనుకోండి, 5 years దాటితేనే వీళ్ళకు రీఇన్స్టేట్మెంట్ రావడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే కోర్టులో ఎప్పుడు పడుతుందో అది ఎవరికి తెలియదు అనమాట. సో ఇట్లాంటి వాతావరణం ఇతను రామ్ సింగ్ గారు. ఇంకోటి ఏమంటే ఈ మధ్యనే ఇంకో గచ్చిబౌలి వైపు ఎక్కడో ఎటువైపు ఒక డీని కూడా పట్టుకుంటే దగ్గర కోట్ల రూపాయలు వచ్చినాయి. సో ట్రాన్స్కోలో ఇప్పుడు ఏమి కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు అనమాట ప్రతి ఒక్క ఏఈ డిఈ వీళ్ళందరూ కూడా. అందులో డౌట్ లేదు. ప్రతి ఒక్క ఏఈ డిఈ పైన వాళ్ళందరినీ డీటెయిల్గా ఎంక్వైరీ చేయాల్సిందే. ఊరికే ఫార్మల్గా అనేది చేస్తుంటారు ఇయర్లీ ఇన్కమ్స్, అది కాకుండా వేరే ఏం చేస్తున్నారు అనేది గవర్నమెంట్ వాళ్ళ పైన కన్నేసి పెడితే కనుక ఈ అరాచకాలు, ఈ అన్యాయాలు, ఈ లంచావతారాలు ఇవన్నీ కూడా తగ్గవు అనమాట. అవి ఇంకా పెరుగుతానంటే ఎందుకంటే మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనే కాన్సెప్ట్లో ఉంటుంది. అట్లేం కాదు, అవసరం వచ్చినప్పుడు సిచ్యువేషన్ అయినప్పుడు అన్నీ అరెస్ట్ అయిపోయి ఇది అయిపోతుంది. ఇప్పుడు ఇతను ఏమైంది, అయిపోయింది, క్లోజ్, అదనమాట. Thank you.